ఎలాగైనా వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలని పట్టుదలతో ఉన్న ప్రభుత్వం విజయం సాధించింది. ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడ జైల్లో పెట్టారు. ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ములాఖతులు కలవబోతున్నారు. ఇప్పుడు కోర్టుకి వల్లభనేని వంశీకి సంబంధించి ఒక 3 పిటిషన్లు వచ్చాయి. పోలీసులు ఒక పిటిషన్ వేశారు, కస్టడీకి ఇవ్వాలి, ఈ కేసుకు సంబంధించి మేము విచారించాలి అని. ఈయన ఒక 2 పిటిషన్లు వేశారు కోర్టులో. ఒకటి ఎస్సీ ఎస్టీకి సంబంధించిన పిటిషను, నేను సత్యవర్ధన్ అనే వ్యక్తిని నేను బెదిరించలేదు, కిడ్నాప్ చేయలేదు, ఆయన తన తల్లితో ఆటోలో స్వయంగా ఆయనే వచ్చాడని మేజిస్ట్రేట్కి చెప్పాడు. తన మీద ఎలాంటి ఒత్తిడి లేదని చెప్పి ఆయన 164 వాంగ్మూలం ఇచ్చాడు. ఇది నా మీద కుట్ర చేయడం కోసం కిడ్నాప్ చేసినట్టుగా ప్రభుత్వం క్రియేట్ చేసింది. ఈ కేసు అన్యాయంగా నా మీద బనాయించారు కనుక దీన్ని కొట్టివేయండి అని చెప్పేసి ఒక పిటిషన్ వేశారు. రెండో పిటిషను, జైల్లో తనకి ఇంటి దగ్గర నుంచి భోజనము, ఇంటి దగ్గర నుంచి మందులు తెచ్చుకునే అవకాశం ఇవ్వండి, అదేవిధంగా నా వెన్నునొప్పితో బాధపడుతున్నాను కనుక నాకు ఒక బెడ్ వేసుకునే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకు పిటిషన్ వేశారు. వీటికి సంబంధించి రేపు విచారణ జరుగుతుంది. కస్టడీకి ఇచ్చే విషయంలో కోర్టు కనుక అనుమతిస్తే వంశీ కేసు మరింత జటిలం అవుతుంది, మరి ఎక్కువ కాలం వంశీ జైల్లోనే ఉండే అవకాశం ఉంటుంది.